హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి రెండవ శ్రావణ శుక్రవారం రోజు వీడియో అండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నేనైతే ఇంకా తర్వాత రోజు పూజ చేసుకోవాలని చెప్పేసి ముందు రోజునైతే అన్ని పనులు అయితే చేసేసి పెట్టుకున్నానండి. ఇంకా పొద్దున్న లేవగానే ఇల్లు మొత్తం తుడిచేసి స్నానం చేసేసి గడపలో అయితే పూజించి ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టాను. పెట్టేసి ఇంక ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న రోజు అయితే చాలా హ్యాపీగా ఏదో సాధించిన ఫీలింగ్ అయితే ఉంటుందండి. నేను డైలీ అయితే పూజ అయితే చేయను, నాకు ఇంకా పిల్లలతో కుదరదు కదా, అందుకోసం అయితే చేయనండి. ఇంకేమన్నా సందర్భం ఉన్న రోజు స్పెషల్ డే అప్పుడైతే చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు అయితే చాలా హ్యాపీగా ఉండిద్ది. పూలు పెట్టి దేవుళ్ళందరికీ అలంకరణ అయితే చేశాను. చేసిన తర్వాత అమ్మవారికి తాంబూలం పెట్టి దీపం అయితే పెట్టానండి. ఇలాగా చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా పూజ అయితే చేశాను ఆ రోజు. ఇంకా పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి మా పిల్లలు కూడా నిద్ర అయితే లేచారు. ఇంకా వాళ్ళ కోసం టిఫిన్ కూడా అయితే రెడీ చేశాను. నెక్స్ట్ ఇంకా టిఫిన్కి అయితే ఆ రోజు ఏమీ వేయలేదండి, అందుకోసమే నేను అక్కడైతే ఉప్మా అయితే చేస్తున్నాను. ఉప్మా వచ్చేసి ఇంక ఉల్లిపాయ అలా ఏం వేయకుండా చాలా సింపుల్గా అయితే ఉప్మా అయితే చేశానండి. జీడిపప్పు పెట్టి తాలింపు పెట్టి చేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ పొడి ఉండిద్దండి, అవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ హీట్ చేసేసి మిక్సీ పెట్టేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేస్తానండి. ఇంక ఇట్లా ఉప్మా చేసినప్పుడు పప్పు అలా చేసినప్పుడు కలిపేసి పెడతానండి. మా పిల్లలు అయితే ఇంక అట్లాగా ఇష్టంగా తింటారు. ఇంకా షుగర్ కానీ ఏమి వేసి అయితే పెట్టనండి ఉప్మాలో, డ్రై ఫ్రూట్స్ పొడి అయితే వేసి పెడతాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకొచ్చేసి మా ఇక్కడ మా పాప అయితే ప్లేట్లో వేసిస్తే మా పాప అయితే తింటదండి. కానీ మా బాబు ఇంక మా పాప దగ్గరికి వెళ్ళేసి అసలు తినేయడు, ప్లేట్ లాక్కుంటా ఉంటాడు. ఇంక మా పాప తిన్నట్టే మా బాబు కూడా తినాలని చెప్పేసి ఇంకా ఆ పిల్ల దగ్గర లాక్కుతూ ఉంటాడు. అందుకోసం ఇంకా నేనే ఇద్దరికైతే పెడుతున్నానండి. అసలు తినరు, ఇంకా కింద అయితే వేస్తూ ఉంటారు. మా పాప అయితే మంచిగా తినిద్ది, ఇంక మా బాబు అయితే తినేవాడు. అందుకోసం ఇద్దరికైతే నేను పెడుతున్నాను. ఇంకా పెట్టేసినాక మా పిల్లలిద్దరికి స్నానం చేయించి ఇంకా మా పాపనైతే ఇక్కడ రెడీ అయితే చేస్తున్నానండి. ఇంకా పండగ వస్తే పూజ చేసుకున్నాక మన పిల్లల్ని రెడీ చేసుకొని ఇంకా వాళ్ళని చూసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. ఇంకా పండగ వాతావరణం అంతా మన పిల్లల్లోనే కనిపిస్తుందండి. మనం చేసుకున్న పూజ మన ఇంట్లో ఇంకా మన పిల్లల్ని చూసుకున్నప్పుడే చాలా మంచిగా అనిపించిద్ది అసలు. నాకైతే అలా రెడీ చేయటం బాగా ఇష్టం అండి. ఇంకా మగ పిల్లలకైతే స్నానం చేయించి ఫ్యాంట్ షర్ట్ అయిపో వేయగానే ఇంకా అయిపోతుంది. అదే ఆడపిల్లలకైతే ముద్దుగా అన్నీ పెట్టుకొని మంచిగా రెడీ చేసుకొని ఇంక చూసుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించిద్ది అలాగా. నిజమా కాదా అనేసి కామెంట్లు అయితే చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా పాపకి కాళ్ళకి పసుపు అయితే పోస్తున్నాను, నా చిన్ని వరలక్ష్మికి. ఇంక మా బాబు వచ్చేసి ఇంకా అక్కడికి వచ్చేసి అంతే చూస్తూ ఉన్నాడు, నేను ఆ పిల్లని రెడీ చేస్తూ ఉంటే. అలాగే మా పాప ఎలా ఉంది అనేసి కామెంట్లు అయితే చెప్పండి. నాకైతే చాలా ముద్దుగా బాగా అనిపించింది. ఇంకా అలాగనే సాంగ్కి డ్యాన్స్ అయితే వేసిందండి. మొన్న బోనాల పండగకి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ పిల్లలందరూ వేస్తూ ఉంటే చూసింది. చూసి అసలు బలాగా వెంటనే ఇంటికి రాగానే వేసిందండి. ఏమైనా చూడంగానే ఇట్లా చూసి అట్లా చూడగానే వెంటనే పట్టేసుకునిద్ది.
అసలు నాకైతే అసలు డ్యాన్స్ అనేది రాదండి, అసలు ఎవ్వరు చూయించరు. ఒక్కసారి చూసిందంటే మంచిగా భలే వేస్తుంది. ఏదైనా ఏమన్నా ఎవరైనా ఏమన్నా కానీ ఆ మేటని వెంటనే పట్టుకుంటుంది. పెద్ద నాకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు పిల్లలు మటుకు చాలా చాలా ఫాస్ట్గా అయితే ఉంటున్నారు. ఏమైనా చూసారంటే వెంటనే నేర్చేసుకుంటున్నారు. మనం చెప్పిన దాకా కూడా ఉండట్లేదండి. అందరి పిల్లలు అలానే ఉన్నారు చాలా ఫాస్ట్గా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను రాగి దోశలకైతే పోస్తున్నానండి రేపటి కోసం. ఇంక రెండు కప్పులు రాగులు తీసుకొని ఒక కప్పు మినపప్పు తీసుకొని ఒక కప్పు బియ్యం అయితే పోసేసి మెంతులు అయితే ఒక టీ స్పూన్ వేసేసి రాగి దోశలు అయితే చేస్తున్నానండి. మా ఇంట్లో వచ్చేసి రాగి దోశలైనా రాగి ఇడ్లీ అయినా చాలా ఇష్టంగా తింటారు. అంతకుముందు వచ్చేసి నార్మల్ దోశ బాగా తినేవాళ్ళు. ఇప్పుడు మాకు రేషన్ బియ్యం దొరకడం కొంచెం కష్టమైపోయింది. అందుకోసమే ఇంకా రాగి దోశలు అయితే ఎక్కువ ఇష్టంగా తింటామండి. ఎక్కువ ఇంక రాగి దోశలే చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. మా పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇంకా అన్నం కూర అయితే ఫాస్ట్గా చేసుకుంటున్నానండి. ఇంకా వాళ్ళు నిద్రలేచేటప్పటికి అన్నం కూర వండేస్తే వాళ్ళకి అన్నం అయితే పెట్టాలండి. అన్నం పెట్టడమే పెద్ద టాస్క్, ఒక గంట అయినా పట్టిద్ది. ఎంత టైం తీసుకుంటారో అసలు, తినకుండా విసిగిస్తారు.
తాలింపు పెడుతున్నాను. అప్పటికే మా బాబు అయితే లేచాడు. ఇంక లేచాక వాళ్ళకి అన్నం అయితే పెట్టానండి. మా పాప వచ్చేసి ఇంకా పడుకునే ముందుకే ఇంకా వేసుకున్న డ్రెస్ అన్నీ ఇప్పేసి ఇంకా బన్నీ అయితే వేసుకుందండి. అస్సలు కొంచెం సేపు కూడా ఉంచుకోవద్దు, గుచ్చింది గుచ్చింది అని గుచ్చే డ్రెస్సులు ఏమైనా వేస్తే అస్సలు ఉంచుకోదండి. ఎప్పుడు బనియన్ క్లాత్లు అయితే కావాలనిద్ది. ఇంకా పిల్లలకైతే పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసి ఇంకా మీషోలో తీసుకున్న శారీస్ ఉంటే ఆ వీడియో అయితే తీసానండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే చూసేసి ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఇంకా కొంచెం సేపు ఈవినింగ్ టైంలో పిల్లల్ని అయితే బయట ఆడిస్తానండి. ఆ వీడియో అయితే తీయలేదు, నాకు ఇంకా పిల్లలతో అయితే అవ్వలేదండి. ఇంకా వాళ్ళకి ఫ్రూట్స్ కానీ అలాగే ఏమైనా తినిపిస్తూ ఈవినింగ్ టైం కొంచెంసేపు అయితే బయట అయితే ఆడిపిస్తానండి. మాది వచ్చేసి పెంట్ హౌస్ కదా, ఇంకా ప్లేస్ ఉంటుంది, కొంచెంసేపు అయితే బయట అయితే ఆడుకుంటాను. ఇంకా అట్లాగా ఈవినింగ్ టైం అయితే గడిచిపోతుంది. నేను కూడా పిల్లలు ఆడుకునే టైంలోనే ఏమన్నా ఇంట్లో వర్క్ ఉంటే చిన్నగా చేసుకుంటానండి. ఇంకా మళ్ళీ వాళ్ళకి స్నానాలని ఇంకా అట్లా ఇట్లా సరిపోతుందండి ఇంట్లో. అవన్నీ అయితే ఇంకా వీడియో అయితే తీయలేదు పిల్లలతో అవ్వలేక. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.